హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి మేమైతే 1000 సబ్స్క్రైబర్స్ని క్రాస్ అయ్యాము. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి మీ సపోర్ట్ వల్లనే. మీరు సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు మేము 1000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యాము. Thank you for your supporting guys. ఇంకా ఇలానే సపోర్ట్ చేయండి. నేనైతే మోర్ వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. అలాగే ఈరోజు నేను YouTube కోసం ఎంత కష్టపడ్డాను అని చెప్పేసి అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారన్న సందర్భంలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే స్టార్టింగ్ అయితే ఫోన్ కూడా లేదు. జస్ట్ అట్లా ఇంట్లోనే ఖాళీగా కూర్చునేదాన్ని. నాకైతే 1 ఇయర్ పాప ఉంది. ఇంట్లో ఉంటున్నానని చెప్పేసి మా ఆయన ఫోన్లోనే YouTube ఛానల్ ఓపెన్ చేసి అయితే ఇచ్చారు. నేను మా ఆయన ఫోన్లోనే వీడియోస్ షూట్ చేసుకుంటూ తన జాబ్కి వెళ్ళి వచ్చినాక నేనైతే అలా వీడియోస్ ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసేసరికల్లా నైట్ అయ్యేది. అట్లా 2 డేస్కి, 3 డేస్కి, 3 మంత్స్ దాకా అట్లా పోస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ అయితే 500 క్రాస్ అయ్యాక మా ఆయన అయితే అప్పుడు ఇంకా బాగా సపోర్ట్ చేశారు. నాకు సపోర్ట్ చేయడం వల్ల అప్పుడు డైలీ నేను 2 వీడియోస్ కానీ 3 వీడియోస్ అట్లా పెట్టేశాను. వితిన్ 28 డేస్లో నేనైతే 1000 సబ్స్క్రైబర్స్ని క్రాస్ అయిపోయాను. మోస్ట్లీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకే నేను బెస్ట్ సజెషన్ ఏంటి అంటే, ఇంట్లో అలా ఖాళీగా కూర్చునే బదులు ఇంకెవరైనా YouTube ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే చేయండి, నో ప్రాబ్లం. ఎవరేదో అనుకుంటున్నారని చెప్పేసి అలా అయితే అనుకోకండి. నేను అలానే అనుకున్నాను స్టార్టింగ్, బట్ ఇప్పుడు నాకైతే తెలుస్తుంది నేను మంచిగానే గ్రో చేసుకోగలుగుతున్నాను నా ఛానల్ని, మా బేబీని చూసుకుంటూ అనుకుంటూ నేనైతే అనుకుంటున్నాను. మోస్ట్లీ మా వీడియోస్లో కానీ మా ఛానల్లో కానీ మోస్ట్లీ ఎక్కువ షాపింగ్ వీడియోస్, అలాగే నా షార్ట్ వీడియోస్లో ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే ఉంటాయి. ఓకేనా గైస్? మీకు ఎవరికైనా షాపింగ్ వీడియోస్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేనైతే YouTube కోసం ఇంతవరకు ఒక 1 రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేయలేదు. చాలా యూట్యూబర్స్ అయితే నేను చూశాను. చాలా యూట్యూబర్స్ అయితే ఇట్లా ఐఫోన్ తీసుకోవడం కానీ, దానికి కావాల్సిన ఐటమ్స్ తీసుకోవడం కానీ అలా జరిగింది. బట్ నేనైతే 1 రూపీ కూడా ఖర్చు పెట్టుకోలేదు YouTube కోసం. సక్సెస్ అవుతానో లేదో అని అయితే అలా చేశాను నేను. ఇప్పుడైతే నాకు ప్రతి ఒక్కటి కొనాలి అని ఉంది YouTube కోసం, కొంటాను కూడా. మీరు ఇలానే సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కటి కొంటాను. అలాగే నేను ఏమేమి తీసుకున్నానో కూడా, YouTube కోసం ఎంత మనీ ఖర్చు పెడతాను అని చెప్పేసి, అలానే YouTube కోసం ఏమేమి వస్తువులు తీసుకున్నానో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీ అందరికీ చూపిస్తాను. కొంచెం వాయిస్ అయితే డిస్టర్బెన్స్గా ఉందని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే నా దగ్గర మైక్ కూడా లేదు. జస్ట్ ఇట్లా నేను డైరెక్ట్గానే మాట్లాడుతున్నాను. మా ఇల్లు వచ్చేసి రోడ్ సైడ్ ఉంటుంది కాబట్టి అందుకే వెహికల్ సౌండ్ అనేది ఉంది. కొంచెం వీడియో స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. అలానే ఇప్పుడు అయితే మేమైతే ఉగాది పండగకి షాపింగ్ అయితే చేస్తాం. నేను ఏ షాప్లో చేశాను, అలాగే ఎక్కడికి వెళ్ళాను అని చెప్పేసి అయితే వీడియో అయితే పెడతాను గైస్.
మీరైతే తప్పకుండా చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. బాయ్.